అమెజాన్ అడవుల నేపథ్యంలో తెరకెక్కుతున్న ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ కోసం super star Mahesh Babu కంప్లీట్గా తన మేక్ ఓవర్ స్టైల్ని మార్చేసిన విషయం తెలిసిందే. మహేష్ లుక్ని చిత్ర బృందం అధికారికంగా రిలీజ్ చేయకపోయినా సోషల్ మీడియాలో మహేష్ పిక్స్ ఫుల్ Viral అవుతూ వస్తున్నాయి. దీంతో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్లో ఒక కొత్త మహేష్ని చూడబోతున్నామని ఫ్యాన్స్తో పాటు ప్రేక్షకులు ఎంతో ఎగ్జైట్తో ఉన్నారు. మహేష్ రీసెంట్గా ఒడిషా రాష్ట్రంలోని కోరాపూట్ జిల్లాలో అడుగుపెట్టాడు. కోరాపూట్ జిల్లాలో ఉన్న తొలిమాలి, దేవ్మాలి, మాచ్ఖండ్ ఏరియాలో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ షూటింగ్ జరుపుకోనుంది. తొలిమాలి పర్వతం పైన అయితే చిత్ర యూనిట్ పెద్ద సెట్నే వేసింది. ఆ సెట్ సినిమాకి ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలవడంతో పాటు ప్రేక్షకులకి సరికొత్త అనుభూతిని కూడా కలిగించవచ్చనే వార్తలు వినిపిస్తున్నాయి. పైగా షూటింగ్ జరిగిన అన్ని రోజులు దేవ్మాలి పర్వతంపైనే మహేష్ ఉండనున్నాడు. అందుకు సంబంధించిన ఏర్పాట్లని కూడా చిత్ర యూనిట్ రెడీ చేసింది. ఇక ఈ మూవీలో గత కొన్ని రోజుల నుంచి మలయాళ సూపర్ స్టార్స్లో ఒకడైన పృథ్వీరాజ్ సుకుమారన్ చేస్తున్నాడని వార్తలు వచ్చాయి. పృథ్వీరాజ్ కూడా ఈ మధ్యనే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్లో ఉన్నట్టుగా చిన్న హింట్ లాంటిది కూడా ఇస్తూ సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేశాడు. ఇప్పుడు ఆ వార్త నిజమని తేలిపోయింది. ఎందుకంటే పృథ్వీరాజ్ కూడా మహేష్తో పాటే దేవ్మాలి పర్వతం పైన ఉన్నాడు. మిగతా నటీనటులు కూడా త్వరలోనే అక్కడికి చేరుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. దుర్గా ఆర్ట్స్ పతాకంపై గతంలో ఎన్నో హిట్ చిత్రాలని తెరకెక్కించిన కెఎల్ నారాయణ అత్యంత భారీ వ్యయంతో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ని నిర్మిస్తున్నాడు. మహేష్ సరసన ప్రియాంక చోప్రా హీరోయిన్గా చేస్తుండగా కీరవాణి సంగీతాన్ని అందిస్తున్నారు. Rajamouli తన గత చిత్రాల్ని మించి ఈ సినిమాని హిట్ చేయాలనే పట్టుదలతో ఉన్నాడు.